దానికేమో డ్యాన్స్ నేర్పించడం కానీ దగ్గర అది నేర్చుకోలేదు, నాకు వచ్చేసింది.
అవునా?
ఇప్పుడు డాన్సింగ్ స్టార్గా ఎదిగారంటే అది మా పెద్ద చెల్లి విజయం కారణం.
హ్మ్.
అప్పుడు తనకి ఐదేళ్ళు, నాకు తొమ్మిదేళ్ళు ఉంటాయో తెలియదు, పది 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 పదకొండేళ్ళు ఉంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
బాపట్లనా? సో బాపట్ల చాలా చిన్నది, ఐదేళ్ళు.
హ్మ్.
నాకు ఒక పదకొండు పన్నెండేళ్ళు ఉంటాయేమో. తను తీసుకెళ్ళి గోడ మీద పెట్టగోడ మీద అలా కూర్చొని చూస్తుండేవాడు. కూర్చుంటే అది నేర్చుకుని నేర్చుకుంటుందండి. నేను మానసికంగా నేర్చేసుకునేవాడిని. ఇప్పటికీ ఆ స్టెప్స్ ఏమిటి వేస్తానండి, ఎస్ అంతగా ఇప్పుడు తను తరబడద్దేమో తెలీదు.
అవునా?
చందన చేర్చిత నీల కలేబర ఒకటి, ఇంకోటి ఏంటమ్మా,
మీరు
నమో నమో.
నమో నమో నటరాజ, ఎన్ని ఉన్నాయో సాంగ్స్ అన్నీ నేను నేర్చేసుకున్నాను అనమాట.
హ్మ్.
ఐదుగురు పిల్లల్లో ఎవరు ఎక్కువ పనిచేసేవాళ్ళు, ఎవరు తక్కువ పనిచేసేవాళ్ళు?
ఏ పని చేయనండి, చేసేవాడు కాదు అని అన్నయ్య చేసేవాడు. అన్ని పనులు అన్నయ్య చేసేవాడు. ఇక మా చిన్న చెల్లి పెద్ద చెల్లి ఎక్కువ చేసేది.
అల్లరిగా ఉండేవారా?
నాగబాబు ఎంతసేపటికి అమ్మని ప్రొటెక్ట్ చేసుకుంటూ అమ్మకు ఒక దళపతిలా ఉండేవాడు.
అదే అబద్ధం అండి. అది అన్నయ్య నన్ను నన్ను గౌరవంగా మాట్లాడుతున్నాడు కానీ అన్నయ్య అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ మాట్లాడుతున్నాడు కానీ అవుట్ ఆఫ్ ఏదో మాట్లాడుతున్నాడు కానీ అస్సలు అసలు ఎప్పుడు ఏ పని చేయలే.
లేదు, నిజమే.
లేదు లేదు, నిజం ప్రామిస్ అండి, ఏ పని చేసేవాడు కాదు.
హ్మ్. అంటే పని చేయటం లేదు.
మా ఇద్దరికి మధ్యలో పాపం అన్నయ్య చాలా పని చేసేవాడు. ఎంత పని చేసేవాడు, నేను వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కూడా నువ్వే చేయనివాడిని. ఆ కోపం వచ్చేది, కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు. కొడితే కోపం వచ్చేది తప్ప నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మకి ఎప్పుడు అమ్మకి ఎప్పుడు ఏంటంటే ఒక ఇదే పని చేయడని అంతే. నిజంగా ఏ పని చేసేవాడిని కాదు.
అవునా?
ఎంత కష్టపడినా గుడ్లా కష్టపడినా తను కష్టపడినా వాడంటే మాత్రం మహాప్రేమ.
లేదు లేదు లేదు.
ప్రేమ.
మా బాబే అంటారు. అమ్మా నిన్న మొన్న కూడా అమ్మ నేను చూస్తున్నాను దగ్గరలో ముద్దు పెట్టినావు, ఎంత బాధేస్తుంది, అంత ఎదిగినాడు అమ్మకి అన్నీ చేస్తాడు అని. బయట నేను ఆర్టిస్ట్ కాబట్టి వ్యక్తీకరించను అంతే, లోపల బాధ బాధ.
వ్యక్తిగత బాధ బాధ బాధ.
చిన్నది కాబట్టి చివరిది కాబట్టి తనంటే ముద్దండి, నేను పెద్దోడు కాబట్టి నేనంటే అందరికీ గుద్దండి, గుద్దాలనిపించేది అనమాట. మా నాన్న
ఎక్కువ ఎక్కువ కష్టపడింది కానీ మా నాన్నగారి చేతిలో ఎక్కువ అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం.
సన్మానించబడింది కానీ
హ్మ్.
ఒకసారి అంటే మరి మాకే అనిపి ఏంటి ఇంత దారుణంగా ఉంది నాన్న పరి, నాన్న మీద కోపం వచ్చేది నాకు.
జాలి.
నాన్న మీద కోపం వచ్చేది, నాన్న చేసి బాధ అనిపించేది. అమ్మాయి ఏమనేది కాదు. సరే అయినా సరే ఎప్పుడు కూడా పోనీ అంత అంది చేసినా మళ్ళీ తను హైపర్ యాక్టివ్ అన్నయ్య ఫుల్ ఎప్పుడు ఇప్పుడు ఇప్పటికీ ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజు కూడా అదే అదే అన్నయ్య సేమ్ హైపర్ యాక్టివ్. యూజువల్గా పెద్ద కొడుకు కొంచెం అంటే సూపర్గా ఒక నిదానంగా ఉంటాడు అంటారు.
స్టేబుల్‌గా
బట్ అన్నయ్య దాని జస్ట్ ఆపోజిట్. యూజువల్గా ఆఖరి పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటారు, అన్నయ్య పుట్టడమే భయంకరమైన హైపర్ యాక్టివ్.
బాగా యాక్టివ్‌గా